హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకి సూపర్ గుడ్ న్యూస్ అండి. ఏంటంటే కమ్యూటేషన్ రికవరీ నిలుపుదల కోర్టు ఉత్తర్వులు అయితే రావడం జరిగింది. సో ఆ ఉత్తర్వుల గురించిన పూర్తి సమాచారం, అలాగే ఇక నుంచి పది సంవత్సరాల ఎనిమిది నెలలే కమ్యూటేషన్ రికవరీ. సో పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు వీడియోకి ఒక లైక్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకోవచ్చు ఉత్తర్వులు. So issue of stay order on recovery commuted value of pension అని అయితే చూస్తున్నాము. ఇన్ కంప్లైన్స్ టు అని చెప్పేసి ఇక్కడ మనకు ఈ విధంగా ఉత్తర్వులు అయితే మెమో నెంబర్ వన్ ఇదండి మెమో నెంబరు. సో ఈ మెమో నెంబర్ ద్వారా అయితే మనకు డేట్ చూసుకోవచ్చు, జూలై సిక్స్టీన్త్. సో ఈ విధంగా అయితే ఇష్యూ చేయడం జరిగింది. సో మన విషయంలోకి వెళ్దాం. ఈ మధ్యకాలంలో కమ్యూటేషన్ రికవరీ నిలుపుదల చేయమని పూర్తి వివరాలతో పంజాబ్ హైకోర్టులో అయితే విశ్రాంత సూపరింటెండెంట్ ఆర్ఎస్ జిందాల్ గారు కేసు వేయడం జరిగింది. సో వివరాలను పరిశీలించిన గౌరవ హైకోర్టు వారు జిందాల్ గారికి అనుకూలంగా తీర్పును ఇస్తూ రికవరీ స్టే పైన ఆర్డర్ అయితే ఇచ్చారనమాట. సో ఇప్పుడు హర్యానా ప్రభుత్వం వారు జిందాల్ గారికే కాకుండా అందరికీ కూడా ఈ రికవరీ స్టే అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ జిందాల్ అనే వ్యక్తి తనకు ఈ విధంగా రికవరీ ఉత్తర్వులు వచ్చాయి అని చెప్పేసి ఆయన కొన్ని ఏళ్ల తరబడి అయితే కోర్టులో పోరాడుతున్నాడు. హర్యానా హైకోర్టు అయితే ప్రభుత్వానికి మద్దతుగా తీర్పు చెప్పింది. సో కానీ ఆయన సంతృప్తి చెందక సుప్రీంకోర్టు వరకు వెళ్ళాడు. సో సుప్రీంకోర్టు అయితే జిందాల్ గారికి అనుకూలంగా అయితే తీర్పునిచ్చింది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాము. హర్యానా రాష్ట్ర ప్రభుత్వం మెమో నెంబర్, మనం ఇందాక చూసిన మెమో నెంబర్ ఇదే అండి. సో దీని ప్రకారంగా అయితే విడుదల చేశారు. ఈ ఆర్డర్స్లో పదవీ విరమణ పది సంవత్సరాలు పూర్తయిన వారు మరియు ఆ పైన పూర్తయిన వారికి కమ్యూటేషన్ నిలుపుదల చేయాలి అని ఆర్డర్స్ అయితే ఇచ్చారు. ఆ ఆర్డర్స్లో కోర్టుకు వెళ్ళిన జిందాల్ గారితో పాటు మిగిలిన పెన్షనర్స్ అందరికీ కూడా ఇది వర్తిస్తుందని అయితే చెప్పారు. సో ఈ విధంగా ఆ జిందాల్ అనే ఆ వ్యక్తికి కాకుండా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పెన్షనర్కి కూడా వర్తిస్తుందని తెలియజేశారు. ఈ మేరకు ఉత్తర్వులను అయితే మనము మొదట పరిశీలించాము. సో స్టే అండ్ ఆర్డర్ తొలగించే వరకు రికవరీని అయితే నిలుప నిలుపుదల చేయాలని అయితే పేర్కొన్నారు. ఇక ఈ ఉత్తర్వులు దేశవ్యాప్తంగా పదవి విరమణ చేసిన వారందరికీ శుభ సూచకం అనే చెప్పొచ్చు. ఎందుకంటే కమ్యూటేషన్ రికవరీ పది సంవత్సరాల ఎనిమిది నెలలతో పూర్తి అవుతుంది అని మనకు తెలుసు. సో కానీ ప్రభుత్వాలు మాత్రము పదహైదు సంవత్సరాలు అయితే రికవరీ చేస్తూ ఉన్నారు. సో ఇది చేయకూడదు అని చెప్పేసి దీనిపైన హర్యానా ప్రభుత్వం కోర్టుకు వెళ్ళిన వారికే కాకుండా అందరికీ వర్తిస్తున్నట్టుగా సుప్రీంకోర్టు తీర్పునివ్వడము సో మానవతా దృక్పథంతో ఇచ్చిన ఆర్డర్స్గా మనమైతే సంతోషించవచ్చు. ఈ ఉత్తర్వులు హర్యానా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తాయి. కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్ సంఘాలు సో వారి నుంచి సమాచారం సేకరించి అధికారులు మరియు సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకువెళ్ళగలగాలి. అలా చేసినప్పుడే న్యాయ సలహాలు కూడా తీసుకుని అవసరమైతే కోర్టులో పిటిషన్ వేసినప్పుడు వేయాలి. ఎందువలన అంటే వేలాది మంది విశ్రాంత ఉద్యోగులు కమ్యూటేషన్ అదపు అదనపు రికవరీ వలన అయితే లక్షలాది రూపాయలను వారైతే నష్టపోతున్న మాట వాస్తవము. రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు కమ్యూటేషన్ రికవరీ పైన అయితే దృష్టి పెట్టవలసిందిగా వేలాది మంది పెన్షనర్స్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఈ విజయం అనేది మన ఏపీలో కూడా వచ్చింది అంటే ఏదైతే మనము ఇప్పటి వరకు ఈ కమ్యూటేషన్ పీరియడ్ పదహైదు సంవత్సరాలుగా ఉందో మన ఏపీకి సంబంధించి, సో యాక్చువల్ కమ్యూటేషన్ పీరియడ్ పది సంవత్సరాల ఎనిమిది నెలలుగా అయితే ఉండాల్సిన అవసరం అయితే ఉంది. సో ఈ మిగతా నాలుగు నాలుగు సంవత్సరాల పైగా అయితే ఈ కమ్యూటేషన్ వాల్యూను నష్టపోతున్నారనమాట. సో ఏపీలో కూడా ఈ విధంగా పెన్షన్ సంఘాలు సంబంధించి పిల్ కోర్టులో పిటిషన్ దాఖలు చేయడం ద్వారా ఇక్కడ కూడా మనమైతే సేమ్ అదే చట్టాన్ని తెచ్చుకోవచ్చు. సో కాబట్టి ఈ మేరకు ఉద్యో పెన్షనర్స్ అంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. సో త్వరలోనే ఏపీలో కూడా ఈ రికవరీ అనేది, కమిటెడ్ వాల్యూ రికవరీ అనేది దాని పీరియడ్, టైం పీరియడ్ వచ్చేసి పది సంవత్సరాల ఎనిమిది నెలలకు రావాలి అని అయితే ఆ విధంగా పెన్షన్ సంఘాలు పోరాటాలు చేయాలని అయితే మనము ఆశిద్దాము. సో వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే వీడియోని షేర్ చేయండి తోటి పెన్షనర్స్తో అయితే. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. Thank you for watching this video. So మరొకసారి మనమైతే ఆ ఆర్డర్ కాపీని అయితే చూద్దాము. సో ఇక్కడ మనం క్లియర్గా పరిశీలించవచ్చు. In compliance of interim order passed by Honourable Punjab and Haryana High Court in various C W P S, the state government Vide memo number one fifteen two thousand twenty five bar one pensioners F D dated sixteenth July two thousand twenty four has decided to stop the recovery of commuted value of pension till the verification of stay orders from all pensioners, including pensioners of state government who has completed ten years of retirement or above. The copy of said memo one fifteen two thousand twenty-five pension F D dated sixteenth July two thousand twenty-four is enclosed herewith for your kind information and in completion of above declaration అని అయితే ఇవ్వడం జరిగింది. So top priority may be given enclosed as above. So ఈ విధంగా సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్ గారి చేత అయితే సంతకం కూడా చేయించడం జరిగింది. మనం క్లియర్గా చూడవచ్చు. డేట్ కూడా మనకి ఇక్కడ eighteenth July two thousand twenty ఫోర్గా అయితే ఉన్నది అనమాట. Eighteenth July two thousand twenty ఫోర్గా అయితే మెన్షన్ చేసి ఉన్నారు. This is subject issue of stay orders on recovery of commuted value of pension. So ఈ విధంగా అయితే హర్యానా ప్రభుత్వం సంబంధించి పెన్షనర్స్, ఒక పెన్షనర్ వల్ల ఆ స్టేట్లో ఉన్న పెన్షనర్స్ అందరికీ కూడా శుభవార్త, గుడ్ న్యూస్ అయితే అందిందనమాట. సో ఇదే విధంగా మన రాష్ట్రంలో కూడా ఈ commuted value of pension period అనేది పది సంవత్సరాల ఎనిమిది నెలలకి అయితే సరిపోతుందన్నమాట. కానీ ప్రభుత్వము పదహైదు సంవత్సరాల వరకు అయితే రికవరీ చేస్తుందని దాన్ని ఒకసారి మరొకసారి మన పెన్షన్ సంఘాలు వీళ్ళంతా కూడా పరిశీలించి అవసరమైతే కోర్టు ద్వారా పిటి పిల్ దాఖలు చేసి ఆ విధంగా అయితే న్యాయ పోరాటం చేయాలని అయితే మన రాష్ట్ర పెన్షనర్స్ అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. సో వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. Thank you for watching this video.